యెరూషలేమా, బాగుగా కట్టబడిన పట్టణం వలె నీవు కట్టబడి ఉన్నావు. ఇశ్రాయేలీలకు నియమింపబడిన శాసనములను బట్టి యెహోవా నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై వారి గోత్రములు యెహోవా గోత్రములు అక్కడికి ఎక్కి వెళ్ళును. అచ్చట న్యాయము తీర్చుటకై సింహాసనములు, దావీదు వంశీయుల సింహాసనములు స్థాపింపబడి ఉన్నవి. జస్టిస్ అండ్ రైచియస్నెస్ అనేది, న్యాయము అనేది, నీతి అనేది పాలించబడాలి. మీకా 6:8 అదే అంటాడు. న్యాయం, నీతి ఉండాలి దేశంలో. మన భారతదేశం కొరకు దేవుని యొక్క ప్రణాళిక ఏంటంటే న్యాయం ఉండాలి, నీతి విరాసిల్లాలి. 6 నుంచి 9 వచనాల్లో యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా, నిన్ను ప్రేమించి వారు వర్ధిల్లుదురు. నీ ప్రాకారంలో నెమ్మది కలుగునుగాక, నీ నగరంలో క్షేమముండునుగాక. నా సహోదరుల నిమిత్తము, నా సహవాసుల నిమిత్తము నీకు క్షేమము కలుగునుగాక అని నేను అందును. మన దేవుడైన యెహోవా మందిరము నిమిత్తము నీకు మేలు చేయ ప్రయత్నించెదను. క్షేమము, సమాధానము వర్ధిల్లడానికి ప్రార్థన ఉండాలి. తిమోతికి రాసిన పత్రికలో 2వ అధ్యాయం మనకు బాగా తెలుసు. 2వ పత్రికలో మనము నెమ్మదిగాను సౌఖ్యముగాను ముందుకు సాగడానికి, భర్తీ చేసుకోవడానికి అందరి కొరకు, మరి ముఖ్యంగా అధికారుల కొరకు, రాజుల కొరకు, వీరందరి కొరకు ప్రార్థన చెయ్యాలి అనేటువంటి ఆజ్ఞ ఇవ్వబడింది. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయము 7వ వచనంలో దేశములో ప్రార్థన అనేది ఉండాలి. ప్రార్థన చేస్తున్నామా? ఇక్కడ చాలా చక్కగా ఈ ప్రార్థనకు ముందు ఏమన్నారంటే, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. ప్రేమలో నుండి ప్రార్థన రావాలి. ప్రార్థన మన దేశం కోసం చేయడం అంటే దేశం ఎక్కడెక్కడ నెగిటివ్స్ ఉన్నాయో ఆ నెగిటివ్స్ అన్నీ ప్రార్థన చేస్తాం, కానీ కృతజ్ఞత చెల్లించొద్దు. మొదటి తిమోతి పత్రికలో చెప్తాడు, కృతజ్ఞతాస్తుతులు, ప్రార్థనలు, యాచనలు, విజ్ఞాపనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. దేశాన్ని ప్రేమిస్తున్నామా అంటే అక్కడ నీకు క్షేమం కలుగును గాక, నేను నా సహోదరుల నిమిత్తము, ఇవన్నీ I will seek the welfare of you. So ఈ క్షేమాన్ని నేను వెతుకుతూ ప్రార్థన చేస్తున్నాను. క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం, దేశ క్షేమం కొరకు, దేశంలో ఐక్యత, దేశంలో నీతి న్యాయము, దేశంలో సమాధానము కొరకైనటువంటి ప్రార్థనలు నీవు నేను చేయకపోతే, నీ ద్వారా నా ద్వారా కాకపోతే ఇంకెలా వస్తాయి? ఎప్పుడో మా పూర్వీకులు మిషనరీలు ఎలా చేశారు, అలా చేశారు, వాళ్ళు దేవుని వాక్యాన్ని ప్రకటించడం వల్ల ఎలా డెవలప్ అయింది, అలా డెవలప్ అయింది. మరి మన ద్వారా మన తర్వాత తరాల కొరకు డెవలప్ అవ్వద్దు.
మన ద్వారా దేశానికి ఏ లాభం కలిగింది? అంత దేశపు వనరులన్నీ మనం సక్ చేయడం కానీ లాగేసుకోవడం తప్ప మనం ఏమీ ఫ్రూట్ఫుల్గా ఉండొద్దా?